ఈ వీడియోలోని విషయాలు విద్యాపరంగా మరియు ప్రేరణాత్మకంగా మాత్రమే ఉద్దేశించబడ్డాయి. ఇందులో చెప్పిన కథలు వాస్తవ సంఘటనల ఆధారంగా, ఊహాపరంగా లేదా వ్యక్తిగత అభిప్రాయంగా ఉండవచ్చు. దయచేసి వీక్షకులు సొంత వీక్షణతో వీక్షించగలరు. ఎవరి మనోభావాలైనా దెబ్బతీయడం మా ఉద్దేశం కాదు.
ఇది ఏమాత్రం నమ్మలేని నిజం. నేర చరిత్రలో ఇదో విచిత్రమైన కేసు. ఆత్మ ఇచ్చిన క్లూతో హంతకుణ్ణి పట్టుకున్నారు. అది ఎలా జరిగిందో పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో, హాయ్, నమస్తే, this is Arun. So ఈరోజు మళ్ళీ కొత్త వీడియో వచ్చామన్నమాట. సో తమిళ చూసి వచ్చాను అనమాట. చూసిన తర్వాత మీరు ఎలా షాక్ అయ్యారో నేను అలా షాక్ అయ్యాను అనమాట. ఈ స్టోరీ చదివిన తర్వాత ఏదైతే మొత్తం ఏదైతే స్టోరీ ఉందో, ఆ ఆత్మ క్లూ ఇవ్వడం అయింది, ఆ కేసును ఆత్మ సాల్వ్ చేయడం అయింది అని చదివిన తర్వాత మొత్తం అర్థమైంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికి షేర్ చేయండి. ఈ వీడియో అందరికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు అయితే వస్తున్నాను. సో అందుకు మీరు చేయాల్సింది ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీస్ అయితే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. చరిత్రలో మిస్టీరియస్ కేసులు చాలా ఉన్నాయి. ఇది సాల్వ్ అయిన కేసు, కానీ ఇందులో ఆత్మ క్లూ ఇవ్వడం అనేది మిస్టీరియస్. అలా ఎలా జరిగిందో ఎవరికీ తెలియలేదు. ఆఖరికి కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీసులకు కానీ డిటెక్టివ్ కానీ ఇది వినగానే షాక్ అయ్యారు. అసలు ఏమి విన్నారు? పూర్తిగా మనం కథలోకి అయితే వెళ్దాం. కేసు పూర్వపరాల్ని పరిశీలిస్తే ఇది 1797లో జరిగిన కథ. అమెరికా చికాగోలోని ఇల్లినాయిస్ లో తెరిసితే బస్సా, ఈ పేరు గుర్తుపెట్టుకుని, తెరిసితే బస్సా అనే మహిళ ఎవరో తన ఉంటున్న అపార్ట్మెంట్కి వచ్చి తనని చంపేసి వెళ్ళిపోయారు. అసలు ఏం జరిగింది? తెరిసిత బస్సా అనే అమ్మాయి ఒక హాస్పిటల్లో వర్కర్ గా పనిచేస్తుంది. తెరిసిత బస్సా అనే ఆమెను ఆమె అపార్ట్మెంట్కి వచ్చి ఎవరో రేప్ చేసి అతి క్రూరంగా ఆమెనైతే చంపడం జరిగింది. అసలు ఎవరి తెరిసిత బస్సా? ఆమె ఐడెంటిటీ తెలుసుకుంది. 1922లో ఫిలిప్పీన్స్ లో పుట్టడం జరిగింది. 1960లో అమెరికాకు వెళ్ళింది. అక్కడ ఆమె సంగీతం నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇల్లినాయిస్ లోని ఎడ్జ్ వాటర్ హాస్పిటల్లో రెస్పిరేటరీ థెరపిస్ట్ గా జాయిన్ అయింది. రోజు ఆసుపత్రికి వెళ్ళడం, తన తన పని చూసుకోవడం, మళ్ళీ రిటర్న్ ఫ్లాట్కి వెళ్ళడం, తన రూమ్కి వెళ్ళడం, ఆమె డైలీ లైఫ్ ఇలాగే ఉండేది. 1977 ఫిబ్రవరి 21 రాత్రి 9 గంటలకు ఎవరో ఫైర్ డిపార్ట్మెంట్ కి కాల్ చేసి మా కింద ఫ్లాట్ లో ఫైర్స్ అయితే వస్తున్నాయి అని ఫోన్ చేయడం జరిగింది. వెంటనే రియాక్ట్ అయిన ఫైర్ ఆఫీసర్స్, ఫైర్ సిబ్బంది ఆ ఇంట్లోకి వెళ్ళి చూసి షాక్ అయ్యారు. అక్కడ బెడ్రూమ్ లో బస నగ్నంగా చనిపోయి కాలిపోయి ఆమెపై కప్పినట్టుగా ఉన్న రగ్గు కూడా కాలిపోవడం జరిగింది. అగ్ని ప్రమాదం వల్ల ఆమె చనిపోయింది అనుకుంటా ఉంటే ఆమె చెస్ట్ దగ్గర కత్తి దిగ ఉండడం గమనించి ఇది ఫైర్ యాక్సిడెంట్ లో జరిగిన యాక్సిడెంట్ అయితే కాదు, ఎవరో ఈమెను హత్య చేశారని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆమెను ఎవరో రేప్ చేసి చంపేశారని పోలీసులు అనుకున్నారు. అక్కడ మంటలు రావడంతో ఏ ఆధారాలు లేకుండా పోయాయి. ఏ ఆధారాలు లేకపోవడంతో ఈ కేసు ముందుకు సాగడం చాలా కష్టమే. అక్కడ పోలీసులు చుట్టుపక్కల వాళ్ళని అడగడం జరిగింది. ఎవరైనా సస్పీషియస్ గా తిరగడం కానీ, కనపడడం కానీ, ఆమెతో మాట్లాడడం కానీ మీరు చూసారని చుట్టుపక్కల వాళ్ళని అడగడం జరిగింది. అలాగే ఆమె ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయిన అతను కూడా వీళ్ళు ప్రశ్నించారు. అక్కడ కూడా ఏ సమాచారం లేకపోవడంతో అందరికీ దిక్కుతోచని ఒక ప్రశ్న మైండ్లో మెదులుతుంది. అసలు ఎవరు ఇతను? ఏ ఆధారం దొరకపోవడంతో ఇక లాభం లేదని ఈ కేసును డిటెక్టివ్ అయితే అప్పగించడం జరిగింది. ఆ డిటెక్టివ్ చాలా తెలివైనవాడు. అతను ఒక మెమోని కనుగొన్నాడు. దానిపై gate theatre tickets for AS అని ఉంది. అసలు ఈ ఏఎస్ ఎవరు? ఈ ఏఎస్ ని పట్టుకుంటే ఈ కేసు సాల్వ్ అయినట్టే అని ఆ డిటెక్టివ్ భావించాడు. ఆ ఏఎస్ ఎవరో నాకు తెలియాలని ఆ డిటెక్టివ్ తెగ వెతికాడు. సీసీటీవీ ఫుటేజ్ ఎవరైనా చూసినట్టు కానీ అసలు ఏఎస్ మీనింగ్ ఏందని వెతకడం జరిగింది. కానీ ఎంత ట్రై చేసినా అసలు ఆ ఏఎస్ ఏంటి, ఆ టికెట్స్ ఏంటి అతనికి అంతు చిక్కలేదు. ఎంత ట్రై చేసినా ఏ ఫలితం లేకుండా పోయింది. బసా చనిపోయిన 5 నెలల తర్వాత ఈ కేసు ఒక కీలక మలుపు తిరిగింది. అదేంటో తెలియాలంటే మనకు ముందు రెమిచు అనే ఒక అమ్మాయి గురించి మనకు తెలియాలి. ఆమె బసాకు స్నేహితురాలు. వాళ్ళిద్దరూ ఒకే హాస్పిటల్లో పనిచేస్తూ ఉండేవారు. రెమి భర్త పేరు జాయ్. రెమి ఒకరోజు తన భర్తతో ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్పింది. ఏమండి, బసా నా కళ్ళోకి వచ్చి తను ఎవరు చంపారో నాకు చెప్పిందండి అని వాళ్ళ భర్తకు చెప్పగానే వాళ్ళ భర్త నవ్వడం మొదలు పెట్టాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయం పోలీసులకు చెప్దాం అని రెమి వాళ్ళ భర్త అయిన జాయ్ని అడగడం జరిగింది. జాయ్ దానికి నవ్వుతూ, మనం ఈ కథను వెళ్ళి చెప్తే పోలీసులు నవ్వుకొని మనల్ని అనుమానిస్తారని జాయ్ వదిలి అదేదో కల ఉంటుందని ఆమెకు సర్ది చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత రెమి జాయ్ కలిసి డిటెక్టివ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అసలు రెమి జాయ్ డిటెక్టివ్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు? డిటెక్టివ్ పేరు స్టాచ్యులా. రెమి జాయ్ డిటెక్టివ్ కలవగానే డిటెక్టివ్ తో చెప్పిన మాట, బసాను చంపిన కేసులో కీలక క్లూ ఒకటి దొరికిందని డిటెక్టివ్ కు చెప్పడం జరిగింది. డిటెక్టివ్ అసలు ఏంటి ఆ క్లూ, తొందరగా నాకు చెప్పండి, ఆ క్లూ ఏంటో తెలుసుకోవాలని ఇన్నాళ్ళు సాల్వ్ కాని కేసుని సాల్వ్ చేయబోతున్నాడేమో అని కుతూహలంతో అడగడం జరిగింది. అప్పుడు జాయ్ తన భార్యకు మొదటిసారి వచ్చిన కలను డిటెక్టివ్ కు చెప్పడం జరిగింది. డిటెక్టివ్ దాంతో పగలబడి నవ్వుతున్నాడు. దీంతో ఏమీ అర్థం కాని జాయ్ అలాగే చూస్తూ ఆగిపోయాడు. నవ్వడం ఆపి మాట్లాడిన తర్వాత, ఎస్ సార్, ఇదే నిజం, నేను కూడా మీకులాగే ఫస్ట్ నవ్వుకున్నాను, కానీ ఆ తర్వాతే నాకు సినిమా కనబడింది అని చెప్పగానే డిటెక్టివ్ షాక్ అయ్యాడు. అసలు ఏం జరిగింది క్లియర్ గా చెప్పండి అని వాళ్ళను అడగడం జరిగింది. జాయ్ డిటెక్టివ్ కు ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు. మొదటి కల వచ్చిన కొన్ని రోజుల తర్వాత జాయ్ నిద్రపోతుండగా సడన్ గా లేచి చూస్తే రెమి కల్లో లేచి ఇంకొక వాయిస్ తో అతనితో ఏదో మాట్లాడుతూ ఉంది. ఈయన ఇంకోసారి టెస్ట్ చేసుకోనికి అసలు ఎవరు నువ్వు అని అడగడం జరిగింది. రెమి అప్పుడు నేను నేను నీకు చెప్పాను కదా పోలీసులకి వెళ్ళి చెప్పమని చెప్పి, కానీ నువ్వు ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదు, అసలు పోలీసుల దగ్గరికి నువ్వు ఎందుకు వెళ్ళలేదు అని బస నన్ను అడిగింది. కొద్దిసేపటి తర్వాత రెమీని లేపి అసలు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగితే రెమీ అసలు నాకేం గుర్తులేదు, నేనేం మాట్లాడాను నీతో అని అనగానే వాళ్ళ భర్త షాక్ గురయ్యాడు. బస అసలు జాయ్కి ఏం చెప్పిందంటే, నేను రెమీని కాదు బసాని, నన్ను అలన్ సోవి అనే వ్యక్తి నన్ను చంపడం జరిగింది, అతను మా హాస్పిటల్లోనే వర్క్ చేస్తున్నాడు, అతను మా కోవర్కరే అని చెప్పడం జరిగింది. దాంతో ఈ విషయం తెలుసుకున్న జాయ్ అండ్ అతని భార్య అయిన రెమీ అక్కడ డిటెక్టివ్ కు ఈ స్టోరీ అంతా చెప్పడం జరిగింది. డిటెక్టివ్ ఇది వినగానే ఇదంతా నిజమా, అసలు ఇది నిజమని నమ్మడానికి ప్రూఫ్ ఏముంది అని డిటెక్టివ్ అనగానే దానికి కూడా ఒక ప్రూఫ్ ఇచ్చింది సార్ అని జాయ్ అనగానే డిటెక్టివ్ షాక్ అయ్యాడు. అసలు ఆ క్లూ ఏంటి అని అనగానే జాయ్ చెప్పడం మొదలుపెట్టాడు. అతను ఎవరైతే అల్లన్ స్రోవి తన నగదును దొంగతనం చేసి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వడం జరిగింది అని బసా చెప్పడం జరిగింది. అదే డిటెక్టివ్కి వెళ్ళి ఎలా ఉన్నది అనే చెప్పడంతో అప్పటికి డిటెక్టివ్ తెల్లముఖం వేసుకొని వాళ్ళకెళ్ళి చూస్తున్నాడు. ఇదంతా నిజమో అబద్ధమో నాకు అర్థమైంది, ఒకసారి నేను క్లియరెన్స్ కోసం అందరినీ వెళ్ళి బ్యాక్గ్రౌండ్ చెకప్ చేసుకొని వస్తాను అని చెప్పడంతో వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత డిటెక్టివ్ అదే మైండ్ సెట్ తో ఆలోచించుకుంటూ అందరినీ ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టాడు. ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి అల్లన్ స్రోవిని అడగడం జరుగుతుంది. అసలు నీకు బసా తెలుసా అని అడిగితే అల్లన్ స్రోవి ఎస్ సార్ నాకు తెలుసు, ఆమె నా కోవర్కరే హాస్పిటల్లో అని చెప్పడం జరుగుతుంది. దీంతో సగం కన్ఫర్మ్ అయిపోతుంది డిటెక్టివ్ కి. డిటెక్టివ్ కోవర్కర్స్ ని అడగడం జరుగుతుంది. వాళ్ళు కూడా అవును సార్, ఫిబ్రవరి 21 తేదీ అతను ఆమె ఇంటికి వెళ్ళడం జరిగింది అని చెప్పగానే ఇతను అతన్ని ఆరాధిస్తాడు. ఆరాధించిన తర్వాత అల్లన్ స్రోవి ఏమని చెప్తాడంటే, అవును సార్, ఆ రోజు ఆమెకి టీవీ రిపేర్ ఉందని చెప్పడంతో నేను వెళ్ళడం జరిగింది, కానీ నా దగ్గర సరైన టూల్స్ లేవని మళ్ళీ నేను రిటర్న్ ఇంటికి వచ్చేసాను అని చెప్పాడు. దాంతో సరే ఇక నువ్వు వెళ్ళు అని డిటెక్టివ్ అతన్ని పంపించేశాడు. ఆ తర్వాత కూడా అతని గర్ల్ ఫ్రెండ్ అయితే కలవడం జరిగింది. అతని గర్ల్ ఫ్రెండ్ తో ఇలా అంటాడు, మీ లవరు మీకేమైనా నగలు ఇచ్చాడా అని అడగగానే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అవును సార్, నా బాయ్ ఫ్రెండ్ నాకు నగలు ఇచ్చాడని ఆ నగలను అయితే చూపిస్తుంది. ఆ నగలు చూసిన తర్వాత రెమి అండ్ జాయ్ని పిలిపిస్తాడు. పిలిపించిన తర్వాత జాయ్ రెమి అక్కడికి వచ్చిన తర్వాత ఇవి మా ఫ్రెండ్వే, నాకు చాలా బాగా గుర్తున్నాయి, ఇవి తను ఎంతో ఇష్టంగా కొనుక్కున్న నగలు అని చెప్పడంతో ఇంతటితో 100% క్లారిటీ వచ్చేస్తుంది. ఇంతటితో ఈ కేసు క్లోజ్ అవబోతుందని డిటెక్టివ్ ఎంతో సంతోషపడ్డాడు. వెళ్ళి అలోన్ సోవిని పట్టుకొని నిజం ఒప్పుకున్నావంటే నువ్వు జైలు శిక్ష తక్కువ అవుతుంది, లేదనుకో నీకు ఉరి శిక్ష పడడం ఖాయమని అతనితో చెప్పడంతో అతను జరిగిందంతా చెప్తాడు. అసలు అల్లన్ సోవి ఆ రోజు ఏం జరిగిందో చెప్తాడు. అల్లన్ సోవి ఆ రోజు ఆమె ఇంటికి వెళ్తాడు. కానీ సరైన టూల్స్ తీసుకోకపోవడంతో ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తుండగా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆమె డోర్ వేస్తుండగా పగలగొట్టుకుని లోపలికి వస్తాడు. ఎందుకంటే ఆమె అల్లన్ సోవి వచ్చినప్పుడు తన బీరువాను ఓపెన్ చేసినప్పుడు అందులో నగలు చూసింటాడు. ఆ నగలు తీసుకెళ్లాలని లోపలికి వచ్చి ఆమెను కొట్టి చంపేసి దాన్ని ఒక రేప్ కేసుగా, ఒక దొంగతనంగా క్రియేట్ చేయాలని చెప్పి ఆ నగలని తీసుకొని ఆమెను చంపేసి ఆమె మీద ఒక రగ్గు కప్పి కాల్ చేసి ఏ క్లూస్ లేకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాను అని డిటెక్టివ్ తో చెప్పడంతో ఈ కేసు ఇంతటితో క్లోజ్ అయిందని డిటెక్టివ్ అతన్ని తీసుకెళ్లి కస్టడీకి అప్పగించడం జరిగింది. ఈ కేసులో దోషి తనకు తప్పును ఒప్పుకోవడం వల్ల అతనికి 14 ఏళ్ల శిక్ష మాత్రమే పడింది. 1997 ఫిబ్రవరి 23వ తేదీన ఈ తీర్పునిచ్చింది కోర్టు. 1983లో అతన్ని పెరోల్ మీద విడుదల చేసింది. ఈ కేసు అప్పట్లో సంచలనం సృష్టించింది. దీనిపై అప్పట్లో వాయిస్ ఫ్రమ్ the grave అనే మూవీ కూడా వచ్చింది. టీవీ ఛానల్స్ లో ఈ క్రైమ్ స్టోరీని ఎపిసోడ్ ఎపిసోడ్ గా అప్పట్లో ప్లే చేయడం జరిగింది. డిటెక్టివ్ సైతం కనిపెట్టలేని ఆధారాన్ని ఒక దయ్యం వచ్చి వాయిస్ రూపంలో క్లూ ఇచ్చి ఆ హంతకుని పట్టించింది. ఇది అంతు చిక్కని ఒక మిస్టరీ. అందుకే నేర చరిత్రలో ఇది ఒక అంతు చిక్కని మిస్టీరియస్ కేసు అయింది. ఇది ఒక దయ్యం ఒక హంతకుని పట్టించిన కథ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్ బాయ్.